AP Telangana మధ్య సాగుతోన్న నీటి వివాదాల పరిష్కారం దిశగా కీలక ముందడుగు పడింది. సమస్యల పరిష్కారం కోసం కేంద్ర జల సంఘం చైర్మన్ నేతృత్వంలో కమిటీ ఏర్పాటు చేసింది. ఇరు రాష్ట్రాల నుండి నలుగురు అధికారుల చొప్పున ఈ కమిటీలో చోటు దక్కించుకున్నారు.
తెలుగు రాష్ట్రాల మధ్య నదీ జలాల వివాదాల పరిష్కారానికి కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్ర జలసంఘం చైర్మన్ నేతృత్వంలో కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో రెండు రాష్ట్రాల జలవనరుల శాఖ ఉన్నతాధికారులతో పాటు కమిటీలో కృష్ణా, గోదావరి బోర్డుల చైర్మన్లు సభ్యులుగా ఉన్నారు. ఏపీ, తెలంగాణ నుంచి నలుగురు అధికారుల చొప్పున కమిటీలో చోటు కల్పించింది. ఈ కమిటీలో తెలంగాణ నుంచి జలవనరుల శాఖ సలహాదారు, ఇరిగేషన్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, తెలంగాణ ప్రభుత్వ special secretary, engineer in chief సభ్యులుగా వ్యవహరించనుండగా, ఆంధ్రప్రదేశ్ నుంచి జలవనరుల శాఖ స్పెషల్ సెక్రటరీ, జలవనరుల శాఖ సలహాదారు, engineering in chief irrigation, chief engineer సభ్యులుగా ఉండనున్నారు. గత 11 ఏళ్లుగా తెలుగు రాష్ట్రాల మధ్య నెలకొన్న జల వివాదాల పరిష్కారానికి ఈ కమిటీ పలు సూచనలు చేయనుంది. ఇందుకోసం ప్రత్యేకమైన వేదికల్ని ఏర్పాటు చేసి సమన్వయంతో సమస్యల పరిష్కారానికి పరిష్కారాలు చూపనుంది. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ అధ్యక్షతన 2025 జులై 16న ఢిల్లీలో ఏపీ, తెలంగాణ రాష్ట్రాల సీఎంలు చంద్రబాబు, రేవంత్ రెడ్డిలతో నిర్వహించిన సమావేశంలో కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. చర్చల ఫలితంగానే సమస్యల్ని సాంకేతికంగా పరిశీలించి పరిష్కార మార్గాల్ని సూచించేందుకు ఉమ్మడి కమిటీ అవసరమని భావించారు. ఈ కమిటీలో కేంద్ర జలశక్తి శాఖతో పాటు ఏపీ, తెలంగాణ రాష్ట్రాల అధికారులు, సాంకేతిక నిపుణుల్ని నియమించాలని సూచించారు. ఇందుకోసం ఇరు రాష్ట్రాలు తమ ప్రతినిధుల్ని నామినేట్ చేయాలని కోరగా డిసెంబర్ 2025లో తెలంగాణ ప్రభుత్వం తన నామినేషన్ని పూర్తి చేసింది. దీంతో కేంద్ర ప్రభుత్వం తాజాగా ఈ కమిటీని అధికారికంగా నోటిఫై చేసింది. ఏపీ, తెలంగాణ మధ్య ఇటీవలే తీవ్ర వివాదాస్పదమైన పోలవరం, బనకచర్ల ప్రాజెక్టులతో పాటు ఇతర వివాదాల పరిష్కారానికి ఈ కమిటీ కృషి చేయనుంది. ఇరు రాష్ట్రాల మధ్య నీటిని సమానంగా పంచడం, పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు, కొత్త ప్రతిపాదనలు వంటి కీలక అంశాలపై ఈ కమిటీ సమగ్రంగా అధ్యయనం చేసి పరిష్కార మార్గాల్ని ఈ కమిటీ సూచిస్తుంది. ఇదే సమయంలో కృష్ణా జల వివాదాల ట్రిబ్యునల్ 2 గడువుని కూడా కేంద్రం 2026 జులై వరకు పొడిగించింది. ఏపీ పునర్విభజన చట్టం 2014లోని సెక్షన్ 84 ప్రకారం ఏర్పడిన అపెక్స్ కౌన్సిల్ నిర్ణయాల మేరకు ఇప్పుడు ఏర్పాటైన ఈ నూతన కమిటీ క్షేత్రస్థాయిలో ఉన్న జల వివాదాల్ని లోతుగా అధ్యయనం చేయనుంది.